ప్రధాని మోదీ మూడు రోజుల విదేశీ పర్యటన బిజీ బిజీగా కొనసాగుతుంది. ముందుగా రష్యా చేరుకున్న మోదీకి అక్కడ ఎయిర్పోర్ట్ లో ఘన స్వాగతం లభించింది. ఎయిర్పోర్ట్ నుంచి పుతిన్ నివాసానికి చేరుకున్న మోదీకి ఆయన ప్రైవేట్ విందును ఏర్పాటు చేశారు. అనంతరం ఇద్దరు నేతలు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఇక రష్యాలో పర్యటన ముగించుకున్న మోదీ అటు నుంచి austria పర్యటనకు బయలుదేరి వెళ్లారు. రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో మోదీ ఆ దేశంలో పర్యటిస్తున్నారు. దాదాపు నాలుగు దశాబ్దాల తర్వాత భారత ప్రధాని ఆస్ట్రియాలో పర్యటిస్తుండటంతో అక్కడి ప్రభుత్వం భారీ ఏర్పాట్లను చేసింది.
రష్యా పర్యటనతో రెండు దేశాల మధ్య సంబంధం మరింత దృఢమవుతుందని భారత ప్రధాని మోదీ అన్నారు. రష్యా పర్యటనకు ముందు, రష్యా చేరుకున్న తర్వాత మోదీ ఎక్స్ వేదికగా ట్వీట్స్ చేశారు. స్నేహితుడు పుతిన్తో కలిసి అన్ని ద్వైపాక్షిక అంశాలపై సమీక్షించేందుకు ఉత్సుకతతో ఎదురుచూస్తున్నానని తెలిపారు. ప్రాంతీయ, అంతర్జాతీయ అంశాలపై ఆలోచనలను ఆయనతో పంచుకుంటానని, ప్రాంతీయంగా శాంతి సుస్థిరతలకు మద్దతుగా నిలవాలని అనుకుంటున్నామని మోదీ పేర్కొన్నారు. భారత్ రష్యా బంధం ద్వారా రెండు దేశాల ప్రజల ప్రయోజనం పొందుతారని మోదీ అన్నారు. ప్రాంతీయ శాంతి సుస్థిరతలకు మద్దతుగా నిలుస్తామని మోదీ ఉద్ఘాటించారు. ప్రత్యేకమైన, గౌరవప్రదమైన భారత్ రష్యా వ్యూహాత్మక బంధం గత పదేళ్లలో మరింత ముందుకు సాగిందని తెలిపారు. ఇంధన, భద్రత, వాణిజ్యం, పెట్టుబడులు, ఆరోగ్యం, విద్య, సంస్కృతి, పర్యాటకం వంటి రంగాలతో పాటు ప్రజల మధ్య సాంస్కృతిక బంధం విస్తృతమైందని పేర్కొన్నారు. ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, చట్టపాలన, భాగస్వామ్య విలువలు రెండు దేశాలు కలిసి సన్నిహిత భాగస్వామ్యాన్ని నిర్మించడానికి పునాది అని ఆయన అన్నారు. రష్యా చేరుకున్న మోదీకి అక్కడ ఘన స్వాగతం లభించింది. సోమవారం రాత్రి తన నివాసానికి వచ్చిన మోదీకి పుతిన్ ఘనంగా స్వాగతం పలికారు. ఇద్దరు నేతలు ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. నోవో ఒగరియోవోలోని తన అధికారిక నివాసంలో ప్రధాని మోదీకి అధ్యక్షుడు పుతిన్ ప్రైవేటు విందు ఇచ్చారు. ఇద్దరు స్నేహితులు, విశ్వసనీయమైన భాగస్వాముల కలయిక అపూర్వం. మోదీని పుతిన్ ఘనంగా తన ఇంట్లోకి ఆహ్వానించారని భారత విదేశాంగ శాఖ ఎక్స్లో పోస్ట్ చేసింది. రష్యా, ఆస్ట్రియాల్లో పర్యటన ఈ రెండు దేశాలతో బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి ఓ అద్భుత అవకాశంగా భావిస్తున్నానని ప్రధాని మోదీ తెలిపారు. భారత్కు ఈ దేశాలతో బంధం కాల పరీక్షకు నిలిచిందన్నారు. ఆస్ట్రియాతో భారత్కు దృఢమైన, విశ్వసనీయమైన బంధం ఉందని ఆ దేశ అధ్యక్షుడు Alexander Van der Bellen, chancellor Karl నెహమ్మర్తో భేటీ అవుతున్నా వారితో ప్రజాస్వామ్యం, బహుళత్వవాదంపై చర్చలు జరపబోతున్నానని ప్రధాని మోదీ వివరించారు. భారత్ austria మధ్య దౌత్య సంబంధాలు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా యూరోపియన్ దేశాన్ని సందర్శించడం గొప్ప గౌరవమని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. సహకారాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాల అన్వేషణపై ఇరు దేశాలు చర్చించనున్నాయి. మూడు రోజుల పర్యటన కోసం ప్రధాని మోదీ సోమవారం రష్యా చేరుకున్నారు. అక్కడి నుంచి జూలై తొమ్మిదిన ఆస్ట్రియాకు బయలుదేరి వెళ్లారు. అంతకుముందు austria ఛాన్సలర్ కార్ల్ నెహమ్మర్ మోదీకి ఆహ్వానం పలుకుతూ ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత ప్రధానిని వియన్నాకు స్వాగతించడానికి చాలా ఆతృతగా ఉన్నానని తెలిపారు. నలభై ఏళ్ల తర్వాత భారత ప్రధాని తొలిసారిగా తమ దేశంలో పర్యటిస్తున్నట్లు తెలిపారు. భారతదేశంతో డెబ్బై ఐదు సంవత్సరాల దౌత్య సంబంధాలను జరుపుకుంటున్నందున ఇది ముఖ్యమైన ఘట్టమన్నారు. రష్యాలో పర్యటన ముగించుకున్న ప్రధాని మోదీ అక్కడి నుంచి austria బయలుదేరి వెళ్లారు. జూలై తొమ్మిది, పది తేదీల్లో మోదీ ఆస్ట్రియాలో పర్యటించనున్నారు. నాలుగు దశాబ్దాల తర్వాత భారత ప్రధాని ఆస్ట్రియాలో పర్యటించడంతో అక్కడి ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. రిపబ్లిక్ ఆఫ్ austria అధ్యక్షుడు అలెగ్జాండర్ వాన్ డెర్ బెల్లెన్ ఛాన్సలర్తో మోదీ భేటీ అయ్యారు. భారతదేశం, austria ప్రముఖ పారిశ్రామికవేత్తల సమావేశంలో ప్రధాని మోదీ, ఛాన్సలర్ నెహమ్మర్ ప్రసంగించనున్నారు. వియన్నాలోని భారతీయ కమ్యూనిటీ ప్రజలతో కూడా మోదీ చర్చించనున్నారు. మాస్కో, బీజింగ్ మధ్య పెరుగుతున్న సాన్నిహిత్యాన్ని దృష్టిలో ఉంచుకుని భారత్ రష్యా సంబంధాల ప్రాధాన్యతను తెలియచేయడంతో పాటు పాశ్చాత్య దేశాలతో సంబంధాలను సమతుల్యం చేయడం కోసం మోదీ రష్యా, austria పర్యటనకు వెళ్లారని విశ్లేషకులు చెబుతున్నారు.